ఎందుకంటే కరపత్ర స్వామి గారు చెప్పారు, కంకర్ కంకర్ మే శంకర్ హై, ప్రతి కణము యందు దేవుడు ఉన్నాడు. ఎవరికి ఉన్నాడు? చూసే కన్నులనే వారికి ఉన్నాడు. ఈ ఒక్క మాట చెప్పి వేరే మంత్రాలు మొదలు పెడతాను. అర్జునుడు, కృష్ణుడు, మనకి రెండు పాత్రలు భారతంలో. అర్జునుడు, కృష్ణుడు, పంచపాండవులు, కృష్ణుడు అందరూ కూడా ఒకేసారి పెరిగిన వాళ్ళు. గమ్మత్తు ఏంటంటే కృష్ణుడేమో సాక్షాత్తుగా శ్రీమన్నారాయణమూర్తి అంశతో జన్మించాడు. ఆయన కోసం కౌరవులైనా పంచపాండవులైనా భీష్ముడు మొదలగు అందరూ జన్మించారు. కానీ ఆయన ఒక్కరికే ఒక బిరుదు వచ్చింది, కృష్ణం వందే జగద్గురు. కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడికి మాత్రమే జగద్గురువు అనేటువంటి బిరుదు వచ్చింది, పేరు కాదు బిరుదే. అటువంటి కృష్ణ పరమాత్మ కూడా పుట్టిన తర్వాత 8వ సంవత్సరంలో ఉపనయనం చేసుకొని సాందీపుడు అనేటువంటి గురువుగారి దగ్గర 4 వేదములు, 6 శాస్త్రములు, ధనుర్వేదము అన్నీ కూడా వేద పాఠశాలలోనే చదువుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ కూడా. అట్లాగే మనందరం పూజించేటువంటి రామచంద్ర స్వామి కూడా వారు జన్మించిన తర్వాత వశిష్ఠుడి దగ్గర 4 వేదములు, శాస్త్రములు అన్ని అభ్యసించి 14 ఏళ్ల వయస్సులో వారు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి ధనుర్వేదము, తర్వాత అస్త్రశస్త్రములను స్వీకరించాడు. మనము దేవతలుగా పూజించే ఎవరైనా వేదాధ్యయనం తర్వాతే జీవితాన్ని మొదలుపెట్టారు. ముఖ్యంగా మనది హిందూ సనాతన ధర్మం. హిందూ సనాతన ధర్మం మనది. అయితే హిందూ సనాతన ధర్మం అంటే, సనాతనము అంటే ఎల్లప్పుడూ ఉండేది. అంతకుముందు ఉంది, ఇప్పుడుంది, తర్వాత కూడా ఉంటుంది. సనాతనం ఎప్పుడుండే ధర్మం. ఆ ధర్మంలో వేదోఖిలో ధర్మ మూలం. మన ధర్మం నిలబడ్డది అంటే కారణం ఎవరో జగద్గురువులని లేదా గురువులని లేదు ఎవరైనా మంచి మీలాంటి దాన కర్ణులని ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళకి మూల సూత్రం వేద మంత్రాలు. మనం మొక్కే అమర్నాథుడి నుంచి మొదలుపెట్టి మనం మన పిల్లలకు పుట్టెంటుకలు తీసే ఇంటి దేవుడి దాకా ఆ దేవుణ్ణి తొక్కే బండను మొక్కే బండ చేయాలంటే కూడా మళ్ళా వేద మంత్రమే కావాలి. ఆఖరికి ఇవన్నీ పోని మన జీవితంలో పుట్టిన పిల్లవాడు ఏడిస్తే తల్లిదండ్రులు, బంధువులు, డాక్టరు నవ్వుతాడు. పుట్టిన పిల్లవాడు ఏడిస్తేనే ఉన్న బంధువులు, డాక్టరు అందరూ నవ్వుతారు. ఆ పిల్లవాడు కనుక ఏడవలేదనుకోండి, అమ్మవారి యొక్క అనుగ్రహంతో వీళ్ళందరూ ఏడుస్తూ ఉంటారు. వాడిని ఏడిపించడానికి ప్రయత్నం. అంటే ఉద్దేశం ఏంటంటే, ఆ ఏడుపుతో ఈ లోకం యొక్క శాంతిలే ప్రారంభమవుతుంది అని వేదం చెప్తుంది. గర్భం దేవి సినీవాలి, గర్భం దేవి సరస్వతి, గర్భం తే అశ్వినా ఉభావాధత్త పుష్కరస్రజ. గర్భంలో పిండం ఏర్పడుతుంది అని కూడా వేదమే చెప్పింది. ఇంకొక మాట చెప్తాను, మీరు ఆశ్చర్యపోయే మాట. వేదం వేరు, సైన్స్ వేరు. వేదం వేరు, సైన్స్ వేరనే భ్రమల్లో ఉన్నాం మనందరం. వేదమేమో అక్షర రూపంలో ఉన్నటువంటి థియరీ, సైన్స్ ఏమో ప్రయోగాత్మకంగా ప్రాక్టికల్ చేసేదాన్ని సైన్స్ అన్నారు. అయితే వేదం చదువుకున్న వాళ్ళు సైంటిస్ట్ కావట్లేదు. సైంటిస్ట్ చేసేవాడికి ఒక నాబోటి వాడిని ఆశ్రయించి నిజమా అబద్ధమా తాను అనుభూతి పొందట్లేదు ఆ విషయంలో. అందువల్ల ఇది వేరు, వేదం వేరు, సైన్స్ వేరుగా చూస్తున్నాం తెలియక మనం. మైక్, వాయిస్ ఒకటే చెప్పడానికే మౌత్ పీస్ అన్నారు దీన్ని. దీనిలో శబ్దగ్రాహక శక్తి ఉంది, అట్లాగే ఇందులో గ్రహించడానికి దైవానుగ్రహమే సెన్స్ కూడా ఉన్నాయి. సెన్స్ ఉన్న వాడికే సెన్స్ అవసరం లేదు. కాబట్టి సెన్స్ ఉన్న వాడికి సైన్స్ గురించి చెప్పాల్సిన పని లేదు.